హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Mutton dum biryani recipe అండి. ఫస్ట్ బియ్యం కడిగి టూ అవర్స్ నానబెట్టి పక్కన పెట్టుకోండి. వాటిని మటన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడానికి ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దామండి. చెక్క, లవంగాలు, యాలుక్కాయ, స్టార్ ఫూ, బ్రౌన్ ఆనియన్స్ అండి. తర్వాత బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, షాజీరా, జీరా రెండు దూరగా వేయించి పక్కకు పెట్టుకోండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ అండి, ఇవి సన్నగా కోసి నూనెలో వేయించి పక్కకు పక్కన పెట్టేసుకోండి. తర్వాత షాజీరా అండ్ జీరా దూరగా వేయించి మెత్తగా దంచి రెడీ చేసి పెట్టుకుందామండి. ఇది షాజీరా అండ్ జీరా రెండు దూరగా వేయించుకోవాలండి, మరి ఎక్కువగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మటన్ని వన్ కేజీ మటన్ అండి, ఇది నీట్గా కడిగి దీంట్లో పెరుగు పెరుగు యాడ్ చేస్తున్నామండి మనం. పెరుగు అండ్ సాల్ట్ అండ్ పసుపు, ఉప్పు, కారము, పసుపు అండ్ పెరుగు. తర్వాత ఇప్పుడు మసాలాలు అండి, ఇవన్నీ చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, తర్వాత స్టార్ పువ్వు, ఇందాక దంచి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆ మసాలా, బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేయండి. తర్వాత పచ్చిమిర్చి, షాజీరా, జీరా ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి అది, తర్వాత బిర్యానీ మసాలా, ఇవన్నీ కొత్తిమీర, పుదీనా, ఇది కొత్తిమీర అండ్ పుదీనా అండి, పుదీనా కూడా వేసి బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయాలండి. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ సగం వేసి కొన్ని పెట్టుకోండి. తర్వాత లెమన్ జ్యూస్, ఇది టూ లెమన్స్ అండి, పెద్దదైతే ఒకటి, చిన్న చిన్నవైతే రెండు. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ను వేయించాం కదండి, ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా ఇందులో వేసి అంత మంచిగా కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. ఒక వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలండి. తర్వాత ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి, అది కొద్దిగా వేసి మళ్ళీ పక్ పైన కొంచెం వేసేయండి, సరిపోతుంది. ఇది మ్యాగ్నేట్ చేసి టూ అవర్స్ తర్వాత అండి. తర్వాత బిర్యానీ రైస్ కోసం ఉడికించడానికి నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో కొంచెం ఉప్పు, కొత్తిమీర, పుదీనా అండ్ స్టార్ పువ్వు, ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంది కదా అది, తర్వాత నెయ్యి, వీటన్నిటిని వేసి ఉప్పు కూడా యాడ్ చేయాలండి. ఉప్పు కొద్దిగా ఎక్కువగానే ఉండాలి, మీరు టేస్ట్ చూస్తే నీళ్ళు చా అది సాల్ట్ ఎక్కువగా ఉండాలి, మీకు తెలియాలి. ఇప్పుడు రైస్ ఉడుకుతుంది కదండి, మనకు రైస్ ఎలా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి, మిగతా థర్టీ పర్సెంట్ దాంట్లో ఇప్పుడు కింద సరిపోతుంది. తర్వాత బిర్యానీ కోసం కింద మటన్ వేసి పెట్టుకొని తర్వాత పైన అంతా రైస్ వేసి కొత్తిమీర, పుదీనా అండ్ ఎగ్స్, లెమన్ జ్యూసు, నెయ్యి అన్నీ వేసి మళ్ళీ ఫస్ట్ మటన్ అండి, తర్వాత స్లోలో ఒక ఫైవ్ మినిట్స్, తర్వాత హైలో పెట్టుకొని మళ్ళీ సో స్లోలో పెట్టుకొని ఒక మొత్తం ఒక twenty minutes twenty five minutes పడుతుందండి మటన్కి. మటన్ చూసారా సాఫ్ట్గా ఉడికిపోయిందండి, చాలా త్వరగా అయిపోతుందండి. మీకు చుట్టూ కావాలంటే గోధుమ పిండి పెట్టి ఉడికించండి. ఇది దమ్ పెడుతున్నాం కాబట్టి విజిల్ తీసేసి వాటర్ ఒక్కటి పెట్టి పెట్టినా కూడా సరిపోతుందండి కుక్కర్లో. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దమ్ మటన్ బిర్యానీ రెడీ అండి. Please like, share, subscribe to my channel. Thank you for watching.